Audio Jungle.
అందరికీ నమస్కారము. మా ఎమ్మెల్యే గారికి నమస్కారము.
వచ్చింది అన్న దగ్గర నుంచి ఎవరు ఇక్కడ దౌర్జన్యం చేస్తారో వీళ్ళకి పీక్ పారేయండా అని చెప్పిండాడు అన్న నాకి అని చెప్తా ఉన్నాడు. అట్లా ఎందుకు చెప్తారు? ఎందుకు ఎవరన్నా చెప్పేస్తారా అట్లా? అట్లా తప్పు మాటలు ఎందుకు చెప్తారు అన్న అంత? ఇది అదంతా వీళ్ళు పార్టీకి చెడ్డ పేరు వచ్చేదానికి చెప్తా ఉండేది వీళ్ళు. మాకు న్యాయం జరగలబ్బా, మాకు న్యాయం జరగడానికి మేము అంతమంది వచ్చిండేది. అన్న దగ్గర మేము ఆడికి పోతా ఉన్నాం, మేము అన్న మాకు న్యాయం చేస్తారని నమ్ముతా ఉన్నాం, మేము నమ్ముకొని పోతా ఉన్నాం.
చేస్తారు.
మా వివో ఇరవై ఐదు ఏళ్ళ నుంచి నడుపుకుంటున్నాం సార్ మేము. ఇంతవరకు మాకు ఏ సమస్య లేదు, తీసుకుంటున్నాం, కట్టుకుంటున్నాం, మాకు ఏ సమస్య లేదు. మా మగవాళ్ళు ఇంతవరకు ఎవరు మాట్లాడలేదు, దీంట్లో ఎవరు ఇన్వాల్వ్ కూడా కాలేదు. ఫస్ట్ వీళ్ళు ప్రభుత్వం ప్రభుత్వం వచ్చిందనేసి వాళ్ళు వీళ్ళే మాకు పెంట పెడతా ఉండేది, వీళ్ళే ఇట్లా చేస్తూ ఉండేది. ఇంతవరకు మాకు ఏ సమస్య లేదు, మేమంతా బాగా కట్టుకుంటా ఉన్నాము. ఇప్పుడు కాదు, ఇరవై ఐదు ఏళ్ళ ముందు నుంచి ఉండాం మేము. వీళ్ళు ఎప్పుడు వచ్చింది, నాలుగేళ్ళు ఐదేళ్ళు వస్తుంది అంత వాళ్ళు వాళ్ళు వచ్చి అంత అంతకుముందు మాకు ఏ సమస్య లేదు. వీళ్ళు వచ్చినప్పటి నుంచే మాకు సమస్య. మొగలు అసలు ఇన్వాల్వే కాకూడదు దీంట్లో.
शालान डाले सब बोलो अपा, शालान सब डाले नहीं क्या तुम्हें जाके उनके घर का जाके मंग।
అది చిన్నపల్లిలో నిన్న డ్వాక్రాకు సంబంధించి కొంచెం ఇష్యూ జరిగింది. దానివల్ల డ్వాక్రాలో ఉండే మహిళలంతా ఇక్కడికి నిన్న పోలీస్ స్టేషన్కి పోవడం జరిగింది. ఈ నిన్ననే ఇక్కడికి మన ఎలుగు ఆఫీస్ దగ్గరికి వచ్చి రావడం జరిగింది. మన ఏపీఎం సారు నిన్న నేను చెప్పినాను కృష్ణప్ప సార్కి ఫోన్ నేనే చేసి మాట్లాడితే మాట్లాడితే రేపు ఈరోజు నేను మీటింగ్లో ఉన్నాను, రేపు మధ్యాహ్నం వరకు మీకు అటెండ్ అవుతాను, మీకు మాట్లాడతానని చెప్పినారు. ఇప్పటి వరకు మేము ఇక్కడ కాసినాము. ఈరోజు ఇప్పటి వరకు మనకు ఏమి స్పందన ఇవ్వడం జరగలేదు. మన సీసీ మేడం కూడా, సుగుణ మేడము సీసీ మేడం మనకు ఉండేది. నిన్న మేడంకి కూడా మేడమే ఊర్లోకి వచ్చి పెంటంతా పెట్టిండేది మేడంకి కూడా తెలుసు. అట్లే మన అమ్మాజీ గారు సంఘమిత్ర గారు కూడా మీటింగ్లో ఉన్నారు. వాళ్ళు ఫోన్ చేసి ఊరికి టీడీపీ కార్యకర్తలకి అక్కడికి మీటింగ్ జరుగుతూ ఉండేది తావుకి పిలిచడం జరిగింది. వాళ్ళే పిలిచిండేది, వాళ్ళే గలాట్ పెట్టిండేది. మేము పెద్ద అధికారి మన ఏపీఎం సార్ ఉన్నారు, సార్ దగ్గర పోయి పరిష్కారం చేసుకుందామని నిన్న రావడం జరిగింది. సార్కి నిన్న ఇక్కడికి వస్తే సార్ లేరు. ఫోన్ చే ఫోన్ చే ఫోన్ చేసి మాట్లాడితే ఈరోజు నేను బయట ఉన్నాను, వేరే మీటింగ్లో ఉన్నాను, రేపు మధ్యాహ్నం వరకు మీ ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తానని చెప్పినారు. మార్నింగ్ నుంచి ఇక్కడే కాసుకొని ఉన్నాము, స్టేషన్ దగ్గర ఇక్కడ తిరుగుతూ ఉన్నాము.
డెబ్బై డెబ్బై మంది
ఇప్పుడు వరకు సీసీ మేడం కానీ మన ఏపీఎం సార్ కానీ మనకు న్యాయం చేసింది లేదు. సంఘమిత్ర అక్క కూడా చెప్పినాము, సంఘమిత్ర కూడా ఇక్కడ లేరు. దానికోసం నేను మేమేం చెప్తా ఉన్నామంటే ఇట్లా అధికారులు ఉంటే మా పరిస్థితి ఇప్పటికే ఇదే చిన్న విషయంకే టక్కని అందుబాటులో లేదు మన ఏపీఎం సారు, సీసీ మేడం గారు.
ఇంత ఉంది.
రేపు పొద్దున్న డ్వాక్రా డబ్బులు ఎవరైతే వివో లీడర్స్ ఉంటారో వాళ్ళకి చేతిలో వేసుకొని లక్షలు లక్షలు తీసేది వాళ్ళ టీడీపీ వాళ్ళకి, వాళ్ళ భావజన అన్నకి అది చేతి ఎత్తే విషయం అది. ఎందుకంటే అలవాటు అయిపోయింది. ఎందుకంటే ముందు ఇంతకు ముందు కూడా మూడు లక్షలు ఇచ్చేసినారు. అది మన వివో లీడర్సే బయటకు తీసి అది పరిష్కారం కూడా అయిపోయింది, వాళ్ళు కట్టుకుంటా ఉన్నారు. ఇప్పుడు డ్వాక్రాలో ఉండే వాళ్ళకి తెలియకుండానే మూడు లక్షలు తీసుకొని అది అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఏపీఎం సార్ కూడా అది ఆ ఆ విషయం కూడా ఏపీఎం సార్కి మేము చెప్పినాము. చెప్తే నేను ఖండిస్తాను, నేను మాట్లాడతాను అని చెప్పినారు. అది కూడా ఏం పట్టించుకోలేదు, అది
అట్లా కాదు చెప్పిండేది,
రెస్పాన్స్ లేదు,
రెస్పాన్స్ ఏం మాకు లేదు. ఇప్పుడు నిన్నటి నుంచి మేము తిరుగుతూ ఉన్నాము, రేపు మధ్యాహ్నం వరకు మాట్లాడతామని చెప్పినారు. ఇప్పటి వరకు మాకు ఏం మాట్లాడలేదు. ఈ అధికారులే మాకు అవసరం లేదు. ఈ చిన్న విషయాలకే మాకు రెస్పాన్స్ కాకపోతే రేపు పొద్దున్న ఏమన్నా పెద్ద మ్యాటర్ ఏమన్నా జరిగితే అప్పుడు కూడా వీళ్ళు వస్తారని మాకు నమ్మకం లేదు. దానికోసము ఏపీఎం సారు, సీసీ మేడం మాకు అవసరం లేదు. వెంటనే వీళ్ళకి మార్చేయాలని మేము కోరుతున్నాం. సంఘమిత్ర కూడా మార్చేయాలని మేము కోరుకుంటా ఉన్నాము.
మేము కోరుకుంటా ఉన్నాము.
అందరూ, నేను ఒక్కడే కాదు, ఈ డ్వాక్రాలో ఉండే అందరూ వీళ్ళంతా బాధ ఏమంటే
అందరూ మార్పిచ్చేలా వీళ్ళు అవసరమే లేదు మాకు, మాకు న్యాయం చేయలేదు వాళ్ళు.
న్యాయము ప్రభుత్వం ఉంది న్యాయం చేసేదానికి, మన అధికారులు ఉండేది మాకు ఆడవాళ్ళకి డ్వాక్రా జరుగుతూ ఉండేది న్యాయం చేస్తారు. పది పది మంది కలిసి ఒక డ్వాక్రా జరుపుతూ ఉన్నారంటే అది చాలా గొప్ప విషయము. దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి డ్వాక్రా జరుగుతూ ఉంది. యా రోజు మాకు ఇట్లా గలాట్లు లేదు, యా రోజు మేము ఇక్కడికి వచ్చింది లేదు. మొన్న ఒకసారి మూడు లక్షల కోసం వస్తే అది ఒక అది ఒకటి ఉంది, రెస్పాన్స్ కాలేదు మాకు ఏపీఎం సారు, సీసీ మేడము.
రెస్పాన్స్
నిన్నటి నుంచి మేము ఇంతమంది ఆడవాళ్ళు వస్తూ ఉండారే, వీళ్ళ కోసం ఎందుకు మేము పోకూడదు అని చెప్పేసి ఆ సార్కి కూడా ఇంకా మనసు రాలేదేమో, వాళ్ళు ఏమన్నా డబ్బులు తీసుకున్నారేమో వాళ్ళ దగ్గర మాకు తెలియదు, లంచం ఏమన్నా ముట్టిండారేమో అది మాకు తెలియదు. అందుకోసమే కదా లంచం తీసుకుంటేనే కదా ఇప్పటివరకు మేము మాకు రెస్పాన్స్ కాకుండా మేము వచ్చేటప్పుడు వాళ్ళకి లేరు.
ఫోన్లు చేస్తే
ఫోన్ చేస్తే సార్ ఈ మధ్యకి మేము వచ్చినాం రా అంటే సార్ కూడా రావ రావట్లేదు.
అర్ధ గంటలో వస్తాను
నేను అప్పుడు వస్తాను ఇప్పుడు వస్తాను, రేపు మధ్యాహ్నం ఖచ్చితంగా నేను మాట్లాడేస్తాను బషా అని చెప్పినారు. ఇప్పుడు వరకు ఏపీఎం సార్ మాకు మాట్లాడింది లేదు, సీసీ మేడం కూడా మాట్లాడలేదు. ఇట్లా అధికారులు మాకు అవసరం లేదు.
లేదు,
మేము అధికారులకు తెలుపుతా ఉండేది ఏమంటే ఇట్లా అధికారులు మాకు అవసరం లేదు. రేపు పొద్దున్నే ప్రాబ్లం ఏమైనా పెద్ద జరిగితే కూడా ఈ రోజే చిన్న విషయానికే మాకు పట్టించుకోలేదు, రేపు పొద్దున్నే పట్టిస్తారని మాకు నమ్మకం ఏముంది?
అవసరం లేదు మాకు, అవసరం లేదు. మేము డబ్బులు కట్టము, మాకు న్యాయం జరిగేదాకా మేము డబ్బులు కట్టము.
అధికారులంతా
ఇవ్వాలి అబ్బు
ఉంటే మేము మాకు తీర్మానం చేసి మాకు న్యాయం చేస్తే మేము అప్పుడు దాకా ఈ ఆఫీసరు వద్దు, ఈ ఏపీఎం సారు వద్దు, సీసీ మేడము వద్దు,
డబ్బులు కట్టకపోతే అందరూ వస్తారు. ఈసారి మేము డబ్బులు కూడా కట్టము.
డబ్బులు కూడా కట్టము.
మాకు డ్వాక్రా డేట్ వచ్చి డబ్బులు కట్టాల్సింది ఏడో తేదీ బ్యాంక్ లోన్ కట్టాలా.
డబ్బులు కూడా కట్టము,
రేపే మాకు ఏడో తేదీ. మేము ఎవ్వరు యా గ్రూప్ కూడా మేము డబ్బులు కట్టము.
డబ్బులు కట్టము.
ఎందుకంటే మాకు పరిష్కారం కాలేదు. మా ఎప్పటి వరకు మాకు పరిష్కారం కాకపోతుందో అప్పటి వరకు మేము డబ్బులు కట్టము. ఏపీఎం సార్కి సీసీ మేడంకి వెంటనే మార్చేయాలా, మార్చిన తర్వాత మేము డబ్బులు కడతాం సార్. అమ్మాజీకి కూడా మార్చేయాల, సంఘమిత్ర కూడా మాకు అవసరం లేదు.
దీని హో బోలా.
నిన్న మాట్లాడతామని చెప్పినారు కదా సారు, మీరు మళ్ళీ తిరిగి ఫోన్ చేసినారు ఆయనకి?
చెప్తున్నారు. ఫోన్ చేసినాం, మళ్ళీ ఈ రోజు కూడా ఫోన్ చేసినాము.
ఇప్పుడు ఆ,
ఫోన్ చేస్తే నేను మీటింగ్లో ఉన్నాను, మీ ఊరు ఒకటే కాదు మాకు చూడాల్సింది, మీ ఊరు ఒకటి ఉంటే మేము మీ ఊరికే చూసుకొని ఉండిపోతాము, అట్లా పది ఊర్లు ఉన్నాయి, పది మంది దగ్గర పోవాలా, పది మీటింగ్లు జరపల్లా, నేను రాలేను.
ఎంతసేపు నుండి వెయిట్ చేస్తున్నారు ఆఫీస్ ముందు?
మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నాం సార్. ఇక్కడ కొంతమంది చిన్న చిన్న బిడ్లు ఉన్నారు, బిడ్లు ఎత్తుకొని వచ్చినారు,
టిఫిన్ కూడా చేసుకోకుండా వచ్చినాం కొంతమంది,
వచ్చినారు.
టిఫిన్ చేయకుండా వచ్చేసినారా?
టిఫిన్ చేయకుండా కొంతమంది వచ్చినారు.
ఇంతవరకు ఇంత టైం అయింది.
ఎందుకంటే ఇది ఒక్క ఆడ అమ్మది ప్రాబ్లం కాదు, గ్రూప్ది. గ్రూప్ అంటే మా ఊర్లోనే కాదు ఉండేది, అన్ని గ్రూప్లో. ఈరోజు మాకు జరిగింది, రేపు పక్క ఊరికి కూడా జరుగుతుంది. మా ఊరికి న్యాయం చేయకపోతే పక్క ఊరికి న్యాయం చేస్తారా వీళ్ళు? ఈ అధికారులే మాకు అవసరం లేదు, మేము ఖండిస్తున్నాం.
పక్కూరు వాళ్ళందరికీ కొనలేరు కదా.
ఈ అధికారులకు వెంటనే మార్చేయాలా అని చెప్పేసి మా మేము విన్నపిస్తున్నాం. మా బాధ ఇంకా చాలా ఉంది, మేము చెప్పుకోలేము, ఆ పరిస్థితి ఉంది.
బదలాలో
ఈ ఈ కార్యకర్తకి మార్చేయండి, ఈ ఈ ఏపీఎం సార్కి సీసీ మేడం మార్చేయండి first.
మార్చేయండి, అందరికి మార్చేయండి, అందరికి. ఏపీఎం సారు వద్దు, సిసి మేడము వద్దు, మార్చల్లా మార్చల్లా మార్చల్లా
C C madam down down, A P M sir down down, C C madam, A P M sir, C C madam, A P M sir, Sanghamitra అమ్మాజీని వెంటనే మార్చేయాలా, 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 ఏపీఎం సార్ని సీసీ మేడంని మార్చేయాలా.
మార్చేల్లా మార్చల్లా మార్చల్లా.
మార్చేయాలి అమ్మాజీకి.